రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. పార్టీ పెట్టిన పదేళ్లలో మూడు ఎన్నికలను చూసిన ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తాను స్వయంగా పోటీ చేసిన రెండు చోట్ల ఓటమి పాలయ్యారు. జనసేన నుంచి కేవలం ఒక్కరిని మాత్రమే గెలిపించుకోగలిగారు. అలాంటి జనసేనాని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన పార్టీ నుంచి బరిలోకి దిగిన ఇరవై ఒక్క మందిలో అందరినీ గెలిపించుకున్నారు. ఏపీలో కూటమి ఏర్పాటులో, కూటమి విజయంలో కూడా కీలకంగా మారారు. రాజకీయాలలో సహనం చాలా ముఖ్యమని తన పదేళ్ల ప్రస్థానం ద్వారా జనసేనాని నిరూపించారనేది రాజకీయ విశ్లేషకుల మాట. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పేరు ప్రకటించగానే ఆయన గెలుపు ఖాయమని జనసేన శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. పవన్కు పోటీగా వైసీపీ వంగా గీతను బరిలోకి దించింది. మరోపక్క ముద్రగడ పద్మనాభం వంటి వాళ్లు కూడా పవన్ ఓటమికి పిలుపునివ్వడంతో ఉత్కంఠ మరింత పెరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గెలుపొందారు. రెండు వేల ఇరవై రెండు మార్చి పద్నాలుగున గుంటూరు జిల్లా ఇప్పటం గ్రామంలో జరిగిన జనసేన పార్టీ ఎనిమిదవ వార్షికోత్సవ సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని ప్రకటించారు. ఆనాటి ప్రకటన ఏపీ రాజకీయాల్లో అనూహ్య మార్పుకు కారణమైంది. అప్పటి వరకు జనసేన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మాదిరిగానే ఇప్పుడు కూడా ఒంటరిగా పోటీ చేస్తుందని భావించారు. పవన్ ప్రకటనతో జనసేన టీడీపీతో జట్టు కడుతుందని విశ్లేషణలు మొదలయ్యాయి. పవన్ కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలంటే తన ఒక్కడి వల్లే కాదని, అందుకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ప్రత్యక్ష ఉదాహరణ అని తన శ్రేణులకు బహిరంగంగానే చెప్పారు. తనను రెండు చోట్ల ఓడించి కేవలం ఒకే ఒక్క సీట్లోనే పార్టీని గెలిపిస్తే ఒంటరి పోరు ఎలా చేయగలమంటూ కేడర్లో ఆలోచన రేకెత్తించారు. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. జనసేన అధినేత కూటమిగా ఏర్పడదామని చెప్పినప్పుడు పార్టీలో కూడా వ్యతిరేకత వచ్చిందని, కానీ ఆయనే అందరినీ ఒప్పించారని ఆ పార్టీ అధికార ప్రతినిధి కూసంపూడి శ్రీనివాసరావు చెప్పారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీతో కలిసి ఉన్న టీడీపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్తో జతకట్టి బీజేపీని పెద్ద ఎత్తున విమర్శించింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ బీజేపీ పొత్తు కష్టమేనని విశ్లేషకులు భావించారు. కానీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకూడదన్న లక్ష్యంతో పవన్ కళ్యాణ్ మూడు పార్టీలతో కూటమి ఏర్పాటు చేయడంలో కీలకంగా వ్యవహరించారన్నది కాదనలేని అంశం. మొత్తంగా చెప్పాలంటే ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వ్యతిరేకతను చీల్చకుండా ముందుకెళ్లడం వల్లే కూటమికి ఇంత భారీ విజయం సాధ్యమైందని విశ్లేషకులు చెబుతున్నారు. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలియాలి అని పవన్ కళ్యాణ్ తరచూ చెబుతుంటారు. ఇందుకు తగ్గట్టే ఆయన తన బలాన్ని, బలహీనతలను సరిగ్గా అంచనా వేసుకుని కూటమి కట్టడమే లక్ష్యంగా అసెంబ్లీ సీట్లు, పార్లమెంటు సీట్లను బీజేపీతో కలిసి సర్దుబాటు చేసుకున్నారు. కూటమిలో భాగంగా పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాల్లోనూ గెలుపొందారు. దీంతోపాటు తాము బరిలో నిలిచిన రెండు ఎంపీ స్థానాల్లోనూ నెగ్గుకొచ్చారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో నోటా కంటే తక్కువ ఓట్లు సాధించిన బీజేపీకి పది అసెంబ్లీ స్థానాలు, ఆరు ఎంపీ స్థానాలు ఇవ్వడంపై ఆశ్చర్యం వ్యక్తమైనా పవన్కు మాత్రం కూటమిపై గట్టి నమ్మకం ఉంచారు. ఆ నమ్మకమే ఇప్పుడు అన్ని స్థానాల్లో తమకు ఆధిక్యాన్ని తెచ్చిపెట్టింది. పవన్ కళ్యాణ్ తనను తాను తగ్గించుకోవడం ద్వారా కూటమి విలువ పెంచారని విశ్లేషకుల మాట. తన అన్న మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీనే ఆయనకు ఈ అనుభవాన్ని ఇచ్చిందని అంటారు. రాజకీయాలు వేరు, సినిమాలు వేరు అనే ఎరుకను పవన్ కళ్యాణ్ గ్రహించగలిగారని చెబుతారు. విభజిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం తమ పార్టీ రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో పోటీ చేయలేదని ఆయన అప్పట్లో ప్రకటించారు. అభివృద్ధి కోసం తెలుగుదేశం, బీజేపీలకు మద్దతు ఇస్తామని చెప్పారు. ఆ ఎన్నికలలో చంద్రబాబు, మోదీలతో పవన్ ప్రచారం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి జనసేన ప్రయాణంలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్కు ఇస్తామన్న ప్రత్యేక హోదా విషయంలో బీజేపీ మాట తప్పిందని, ప్రత్యేక ప్యాకేజీ పేరుతో పాచిపోయిన లడ్డూలు ఇచ్చిందని పవన్ కళ్యాణ్ విమర్శించారు. ఆ తర్వాత పవన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో వామపక్షాలతోనూ బీఎస్పీతోనూ కలిసి కూటమిగా బరిలోకి దిగారు. ఆ ఎన్నికల్లో గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసి రెండు స్థానాల్లోనూ ఓటమి పాలయ్యారు. ఆ ఎన్నికల్లో జనసేన నుంచి రాజోలు నియోజకవర్గంలో రాపాక వరప్రసాద్ ఒక్కరే గెలిచారు. కానీ ఆయన కూడా తర్వాత వైసీపీకి అనుకూలంగా మారిపోయారు. ఈ ఎన్నికలలో జనసేన ఆరు శాతం ఓట్లు సాధించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అంటూ ప్రకటించిన పవన్ ఆ దిశగా వ్యూహాత్మక కార్యాచరణ వైపు కదిలారు. జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తాయా లేదా అనే సందిగ్ధం ఓవైపు, దమ్ముంటే పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేయాలంటూ వైసీపీ శ్రేణుల సవాళ్లు మరోవైపు కూటమి ఏర్పాటుపై సందేహాలు కలిగించాయి. ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు పవన్ కళ్యాణ్ ఆర్థిక సాయం అందించడం, వారాహి యాత్ర వంటి వాటి వల్ల ఆయన గ్రాఫ్ పెరిగిందని జనసైనికులలో నమ్మకం పెరిగింది. అదే సమయంలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన చంద్రబాబు అరెస్టు సమయంలో పవన్ ఆయన్ను జైల్లో పరామర్శించి రావడం ఏపీ రాజకీయాల్లో మలుపుకు బీజం పడిందని రాజకీయ విశ్లేషకులు చెబుతుంటారు. చంద్రబాబును కలిసిన తరువాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తాము టీడీపీతో కలిసి పోటీ చేస్తామని పవన్ ప్రకటించారు. తమతో పాటు బీజేపీ కూడా కలిసి వస్తుందని ప్రకటించారు. విడిగా వెళ్తే కష్టం, ఎక్కడా కూడా త్రిముఖ పోటీ ఉపయోగపడదు. ఇప్పటికే రెండు వేల పంతొమ్మిదిలో దాని ఫలితాలు చూశాం. అందుకే జట్టు కడితే గెలుపు ఖాయమని పవన్ భావించారు. ఆ గట్టున ఉండేవారు ఈ గట్టున ఉండేవారికి మధ్యన పవన్ ఓ గట్టి రోడ్డు వేశారు. దీనిపై పార్టీలోనూ వ్యతిరేకత వచ్చింది. కానీ ఆయన కూటమిగా గెలవాలి, సంస్థాగతంగానూ బలపడాలి, అదే ఆయన లక్ష్యం. ఇప్పుడు దాని ఫలితం కనిపించిందని జనసేన అధికార ప్రతినిధి కూసంపూడి శ్రీనివాసరావు చెప్పారు. రాజమండ్రిలో చంద్రబాబును కలిసిన తరువాత ఎన్నికల పొత్తు ప్రకటించడం అసలైన మలుపు అని శ్రీనివాసరావు చెప్పారు.
ఎన్నికల ప్రచారాన్ని రక్తి కట్టించడంలోనూ పవన్ కళ్యాణ్ కీలకంగా వ్యవహరించారనేది రాజకీయ విశ్లేషకుల మాట. జనవాణి కార్యక్రమం కోసం వైజాగ్కు వెళ్లిన పవన్ను పోలీసులు హోటల్ గదికే పరిమితం చేయడం, ఏపీలో మహిళల మిస్సింగ్కు వాలంటీర్లే కారణమనే అర్థం వచ్చేలా ఆయన చేసిన ప్రసంగం తీవ్ర సంచలనంగా మారింది. ప్రతి గ్రామంలో యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ను ఏర్పాటు చేసి ప్రతి పని వారి ద్వారా నెరవేర్చాలని జగన్ భావించారు. దీనిపై పవన్ మొదటిసారిగా ఏలూరు సభలో ప్రజల వ్యక్తిగత సమాచారం దుర్వినియోగం జరుగుతోందని ఆరోపించడం, తర్వాత ఆంధ్రప్రదేశ్లో మహిళల మిస్సింగ్ గురించి కేంద్ర హోంశాఖ రాజ్యసభకు వివరాలు సమర్పించడం ప్రజల్లోకి బాగా వెళ్ళింది అని చెప్పారు కూసంపూడి శ్రీనివాసరావు. అలాగే తనపై వ్యక్తిగతంగా విమర్శలు చేసేవారికి చెప్పులు చూపించి మరో సంచలనానికి కారణమయ్యారు. కూటమి ఏర్పడ్డాక అంతర్గత సమస్యలు ఎక్కడా బయటపడకుండా పవన్ కళ్యాణ్ జాగ్రత్త వహించారు. అలా వ్యూహాత్మకంగా బరిలోకి దిగిన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి గెలుపొంది తమ పార్టీ పోటీ చేసిన అన్ని సీట్లలోనూ గెలిచి తన రాజకీయ జీవితంలో సరికొత్త ప్రయాణానికి సిద్ధమవుతున్నారు.